నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సన్నాహక సభ నిర్వహించిన నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజన వీర సూర్య చంద్ర పిఠాపురంలో రేపు జరగబోయే ఆవిర్భావ సభను విజయవంతం చేయడమే తమ లక్ష్యమని నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర బిసి కార్పొరేషన్ డైరెక్టర్ సూర్యచంద్ర అన్నారు. గురువారం నర్సీపట్నంలో 4 మండలాల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణంలో జరగబోతుందని, ఈ కార్యక్రమానికి 4 మండలాల అధ్యక్షులు అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలిరావాలని, దానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి చేస్తున్న సేవలను, అలాగే భవిష్యత్తులో వారు చేయబోయే పలు కార్యక్రమాలను కూడా ప్రజలకు తెలియజేసి జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేయడం రాజకీయాల్లో తమకు అత్యంత గౌరవాన్ని కలిగించింది అని, భవిష్యత్తులో వారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా మా ప్రాంత అభివృద్ధికి కష్టపడి పనిచేస్తామని, పదవులతో సంబంధం లేకుండా ప్రజల పక్షాన పనిచేయడమే నిజమైన రాజకీయంగా భావించే జనసేన పార్టీలో పనిచేయడం తమ అదృష్టంగా భావిస్తామని ఆయన అన్నారు. ఈ ఆవిర్భావ సభను విజయవంతం చేయడం బాధ్యతగా తీసుకుని అధిష్టానం ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు Udi Chakravarthy, SC cell convener doctor Kona Narayanarao, Narsipatnam legal cell convener Alivelu Manga, Visakha జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు కొత్తకోట రామ్ శేఖర్, నాతవరం మండల నాయకులు ప్రగడ కృష్ణబాబు, గొలుగొండ మండలం నాయకులు వాస వెంకటేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం నాదెండ్ల మనోహర్ గారు ఇటీవల ఏం చెప్పారంటే, ఎవరిని కూడా బలవంతం తరలింపు చేయాల్సిన పని లేదు. నర్సీపట్నం నియోజకవర్గంలో వారి ఆర్థిక స్తోమత తగ్గట్టు ఎవరైతే వ్యక్తులు వస్తున్నారో వారిని కలుపుకొని వారితో పాటుగా మిగతా జన సైనికులు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏ ఒక్కరిని కూడా ఇక్కడ వదిలేయకుండా ఆవిర్భావ సభకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వారందరూ కూడా కలుపుకు వెళ్ళండి. ఈ విధంగా జనసేన పార్టీని నర్సీపట్నం నియోజకవర్గం బలోపేతం చేయడంలో భాగమే కాకుండా ఆవిర్భావ సభ ఒక పండుగ వాతావరణంలో అక్కడ ఏదైతే పిఠాపురం ఏదైతే చిత్రాల్లో జరుగుతుందో ఆ సభను విజయవంతం అయ్యేందుకు నర్సీపట్నం తరఫున మీ వాయిస్ గట్టిగా వినబడాలి. కాబట్టి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడిని, వీర మహిళని, అలాగే జనసేన నాయకుల్ని, జనసేన కార్యకర్తల్ని, వీరితో పాటుగా సామాన్య ప్రజలు ఎవరైనా వస్తున్నట్టయితే వారికి కూడా మేము వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్స్ ఎవరైతే ఉన్నారో నాలుగు మండల అధ్యక్షులు, వారితో పాటుగా ప్రతి మండలానికి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఫోన్ నెంబర్ మేము ఇస్తాము. దాంతోపాటు ఫుడ్కో కమిటీ, అలాగే ఈ వెహికల్స్ ఒక కమిటీ, అలాగే ప్రచారానికి సంబంధించిన ఏదైతే మెటీరియల్ ఉందో ప్రచార మెటీరియల్ కూడా ఒక కమిటీ, ఈ విధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభని విజయవంతం చేయడానికి నర్సీపట్నం నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి గారికి, అలాగే నర్సీపట్నం లీగల్ సెల్లో కన్వీనర్ అయినటువంటి అలివేలు మంగ గారికి, అలాగే ఎస్సీసీఎల్ కన్వీనర్ డాక్టర్ కానా నారాయణరావు గారికి, అలాగే విశాఖ జిల్లా ప్రోగ్రామ్ కమిటీ నెంబర్ కొత్తగడ రామశేఖర్ గారికి, అలాగే నాలుగు మండలాల అధ్యక్షులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులకు, నా సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రేపు జరగబోయే ఆవిర్భావ సభకి నర్సీపట్నం నుంచి అన్ని ఏర్పాట్లు చేసి సంబంధించిన రవాణాకి, ఫుడ్కి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని బాధ్యతలు తీసుకొని రేపు జరగబోయే చలో పిఠాపురం చిత్రాడకడ జరిగే ఆవిర్భావ సభని విజయవంతం చేసి మన నాయకుడి స్ఫూర్తితో మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ సభని ఒక పండగలాగా, ఒక సునామీలాగా, ఒక భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా రేపు సభ వైపు చూసే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఈ సభను అందరం కూడా విజయవంతం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, మనం 12 సంవత్సరాల నుంచి ఆవిర్భావ సభ చేసుకుంటున్నాం. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సభనే అంగవైభవంగా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్వహించాలని 100% స్ట్రైక్ రేటుతో మనం ఏదైతే 21 మంది ఎమ్మెల్యేలు పెట్టామో 25 ఒక మంది ఎమ్మెల్యేలు కూడా గెలుపుతో పాటు రెండు పార్లమెంట్ సభ్యులు పెట్టాం. రెండు పార్లమెంట్ సభ్యులు కూడా గెలుపుతో పాటుగా ఈ సభనే ఒక పండగలాగా, ఒక సునామీలాగా భారతదేశం యావత్ ప్రపంచం చూసే విధంగా ఈ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఈ నర్సీపట్నం నియోజకవర్గం కూడా భారీ ఎత్తులో తరలించి నాలుగు మండలాల అధ్యక్షుల ఆధ్వర్యంలో వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రేపు 11 గంటలకు తాండవ జంక్షన్ వెహికల్స్ అన్నీ వస్తే అక్కడి నుంచి బయలుదేరి ఈ సభని మనమందరం కూడా పిఠాపురంలో చిత్రాల్లో జరిగే సభను విజయవంతం చేసే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఫుడ్ సంబంధించింది మన ఊరి చక్రవర్తి గారు చూసుకుంటారు. అలాగే రవాణా సంబంధించింది రేవుగల్ శివ గారు, సల్లాదుల ప్రసాద్ బాబు, అలాగే గండం దొరబాబు గారు, వెలగల వెంకటకృష్ణ గారికి రవాణా సంబంధించిన కమిటీలు వేయడం జరిగింది. అలాగే ఎవరు వచ్చిన కార్యకర్తలకు ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మేము తీసుకెళ్ళి మిమ్మల్ని అందరూ కూడా సభకి తరలించే విధంగా మేము అన్నీ కూడా ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం.